హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి గొర్రె ఎరువు అండి. మా ఫ్రెండ్ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు గొర్రె ఎరువు అయితే తీసుకొచ్చారు. వాళ్ళ అమ్మ వాళ్ళకి మేకలు అయితే ఉన్నాయండి. ఇంకా అక్కడ చాలా ఉంటాయి కదా, ఇంకా ఎరువు కూడా మొక్కలకి చాలా హెల్దీ ఉంటుంది ఇది వేయడం వల్ల. చూడండి, ఇలా అయితే తీసుకొచ్చారు. వీళ్ళు తీసుకొచ్చేటప్పుడు వర్షం అయితే పడిందండి, ఇంకా అందుకే పచ్చిగా అయితే అయిపోయింది. చూడండి, ఇలా అయితే నేను గార్డెన్కి సరిపోయేంత అయితే తీసుకుంటున్నాను. గేట్ పక్కన కూడా కొన్ని మొక్కలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇంకా ఇందులో అయితే వేసుకెళ్ళి కొన్ని మొక్కలు అయితే గేట్ దగ్గర మా కాలనీలో ఉన్న వాళ్ళకి అక్కడైతే వేసేస్తున్నాను. ఇంకా వేసేసి టెర్రస్ పైకి అయితే తీసుకెళ్తానండి. ఇంకా ఈ మొక్కలకి ఇది ఇవ్వడం వల్ల చాలా హెల్తీగా అయితే ఉంటాయండి మొక్కలు. పూత పింద రావట్లేదు అన్నప్పుడు, మొక్కలు ఎదగనప్పుడు ఇలా ఎరువు ఇవ్వడం వల్ల మంచిగా అయితే వస్తాయండి. ఇంకా టెర్రస్ పైకి అయితే తీసుకొచ్చేసాను. సండే రోజు అయితే ఇంకా 2 అవర్స్ అయితే పట్టిందండి మొక్కలన్నిటికీ ఎరువు వేసి గార్డెన్ మొత్తం క్లీన్ చేసేసరికి. ఇంకా చాలా వరకు కుండీలలో కొన్ని మొక్కలు ఎండిపోయాయి, అవి కూడా అన్నీ తీసి ఖాళీ చేసేసామన్నమాట టబ్బులన్నీ. ఇంకా వాటిలలో మట్టిని కూడా నింపేసి పెట్టుకున్నాము. ఇదే అండి గొర్రె ఎరువు. నేల పచ్చిగా ఉండడం వల్ల చూడండి, ఎరువు ఎత్తేటప్పుడు మొత్తం ఆ మట్టి కూడా ఇందులోకి వచ్చేసింది. చూడండి, ఇలా ఫస్ట్ మట్టిని అయితే లూజ్ చేసేసుకోవాలి. ఇంకా డైరెక్ట్ కూడా ఇవ్వచ్చు, కానీ కొంచెం మట్టి లూజ్ చేసుకుంటే బెటర్ అండి. మనం వాటర్ పోసేటప్పుడు అదంతా లిక్విడ్ అనేది అబ్జర్వ్ అయిపోతుంది వేర్లకి. ఇలా అన్ని కుండీలకి ఇలా మట్టిని అయితే లూజ్ చేసుకోవాలి. మొక్క సైజుని బట్టి అయితే మనము ఈ ఎరువునైతే ఇవ్వచ్చండి. కౌడంగ్ కానీ ఇలా మేకల ఎరువు ఏవైనా దొరికినప్పుడు ఇలా ఇవ్వచ్చు. కొంచెం కొంచెము ఇలా వేసేసేయాలి మొక్క మొదట్లో. ఎక్కువగా వేయొద్దండి, ఎక్కువగా వేయడం వల్ల మొక్కలు చనిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం వర్షాకాలమే కాబట్టి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎండాకాలంలో అయితే అసలు వేయొద్దండి. ఆ ఎండ వేడికి ఈ ఎరువు కూడా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మొక్కలు చనిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ 2-3 గ్రో బ్యాగ్స్ ఖాళీ ఉన్నాయండి. వీటిలో నేను బెండ గింజలు అయితే పెట్టేశాను. ఇంకా అటువైపు వెళ్ళడానికి రాలేక ఇవన్నీ టబ్స్ అయితే తీసి అటు సైడ్ అయితే వెళ్ళాము. ఇంకా చాలా వరకు కొన్ని కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయండి. వాటిని కూడా అయితే ఇంకా మట్టిని అయితే కలిపేసి పెట్టుకోవాలి. సండే రోజు అయితే ఇంకా టిఫిన్ చేసి వచ్చేసామండి. వచ్చాక చాలా వరకు 2 అవర్స్ వరకు అయితే ఇక్కడే టైం స్పెండ్ చేసామండి. అన్ని మొక్కలు మట్టిని అయితే లూజ్ చేసేసాము. చేసేసి దాంట్లో ఎరువు వేయడము, కొన్ని గ్రో బ్యాగ్స్ అన్నీ మట్టి పాత మట్టిని అంతా తీసేసి మళ్ళీ దాంట్లో కొంచెం ఎరువు నీమ్ కేక్ ఇలా అన్నీ మిక్స్ చేసేసి పాటింగ్ మిక్స్ చేసి అయితే పెట్టేశాము. మల్లె మొక్కను మొత్తం ఇలా ప్రూనింగ్ అయితే చేస్తున్నానండి. మంచిగా బ్రాంచెస్ రావడానికి, మొగ్గలు రావడానికి అయితే ఇలా మొత్తం ప్రూనింగ్ అయితే చేసేసాను. అంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదండి, నేను మల్లె చెట్టు మొత్తం ప్రూనింగ్ చేసేసాను. పువ్వులు అయితే చాలా బాగా వచ్చాయండి. పువ్వులు కాదు, మొగ్గలు వచ్చాయండి, మంచిగా వచ్చాయి. బ్రాంచెస్ కూడా వచ్చాయి. ఆకులు అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇలా మనము పూత అయిపోయాక నెక్స్ట్ కాపు కోసం ఇలా ప్రూనింగ్ చేయడం వల్ల మంచిగా అయితే నెక్స్ట్ కాపు అయితే వస్తుందండి. ఇలా కుండీలన్నీ రెడీ అయితే చేసుకున్నామండి. ఇందులో కోకోపీట్, మట్టి, ఎరువు, వేపపిండి ఇలా అన్నీ వేసేసి ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఆకులు అయితే వేసేసి ఇలా మట్టిని అయితే ఈ కుండీలలో అయితే నింపేసామండి. చూడండి, ఇలా ఒక లేయర్ మట్టి వేసేసి ఇంకో లేయర్ ఆకులు కూడా వేస్తున్నాము. ఇంకా ఈ ఆకులన్నీ మంచిగా అయితే కంపోస్ట్ అయిపోతాయి. ఇందులో నేను మన గార్డెన్ నుంచి వచ్చిన బెండ విత్తనాలే ఇందులో అయితే వేస్తున్నానండి. కొన్ని కుండీలలో గోరు చిక్కుడు వేశాను, కొన్ని కుండీలలో బెండ విత్తనాలు అయితే వేశాను. ఇలా 4, 5 పెడితే సరిపోతుందండి. ఇవి పెద్దగా ఉన్నాయి కదా గ్రో బ్యాగ్స్, ఇలా 4, 5 పెడితే సరిపోతుంది. ఇందులో వచ్చేసి చెట్టు చిక్కుడు అండి. ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి, అందుకని నేను పెడుతున్నాను ఇవి. ఇవి సీజన్ని బట్టి రావండి, ఇవి 365 డేస్ వచ్చే విత్తనాలు. ఇది వంకాయ మొన్న హార్వెస్ట్ చేసినప్పుడు కనిపించలేదండి, వెనక సైడ్ ఉండే మల్లె చెట్టు వెనక సైడ్. ఇంకా ఇప్పుడైతే తెంపేస్తున్నాను. ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే చేసేసానండి. అన్ని మొక్కలు మట్టినంతా లూజ్ చేసేసి ఎరువు అయితే వేసేసాము. చూడండి, ఇలా అయితే ఫుల్గా అయితే క్లీన్ చేసేసాము. వాటర్ అయితే పోసామండి. చూడండి, ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది అప్పుడే. మొక్కలు కూడా చూడండి, చాలా వరకు ఎండిపోయిన మొక్కలు, ఇంకా కొన్ని ఖాళీగా ఉన్న టబులు వాటిలలో కూడా అయితే విత్తనాలు అయితే పెట్టేశాను. ఇంకా కొన్ని టమాటా మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు పడిపోతుంటే వాటికి కూడా అయితే కట్టెలు అయితే సపోర్ట్ అయితే కట్టామండి. నెల రోజుల్లోపే చూడండి, ఈ మల్లె చెట్టు మొత్తం ప్రూనింగ్ చేశాక ఎంత మంచిగా ఆకులు మొగ్గలు అయితే వచ్చాయో. ఈ ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Bye friends.